charmi గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. బబ్లీ హీరోయిన్ గా ఎంతో పేరు తెచ్చుకున్న charmi దాదాపు అందరూ స్టార్ హీరోల సినిమాల్లో కనిపించి మెప్పించింది. అనుకోకుండా ఒక రోజు మంత్ర లాంటి ఫీమేల్ ఓరియంటెడ్ సినిమాలతో సూపర్ హిట్లు సాధించింది ఈ హీరోయిన్. అయితే సడన్ గా పర్సనల్ లైఫ్ లో అనుకోని కాంట్రవర్సీలో చిక్కుకొని హీరోయిన్ పాత్రలకు దూరమైంది. అప్పటి నుంచి puri jagannadh సినిమాలకు నిర్మాణ బాధ్యతలు చూసుకోవడం మొదలుపెట్టింది. puri jagannadh charmiకి మధ్య ఏదో రిలేషన్ ఉంది అనే పుకారు ఎన్నో రోజుల నుంచి వస్తున్న వార్తే. ఇక తరచుగా కలిసి కనిపించే వీరు ఈ విషయం గురించి మాత్రం ఎప్పుడూ క్లారిటీ ఇవ్వలేదు. ఇదిలా ఉంటే ప్రస్తుతం charmi తన సోషల్ మీడియా అకౌంట్ లో పెట్టిన ఒక పోస్ట్ తెగ వైరల్ అవుతుంది. puri jagannadh దర్శకత్వంలో వచ్చిన లైగర్ సినిమా డిజాస్టర్ కాగా ఆ సినిమా తర్వాత ఆ చిత్ర బిజినెస్ విషయంలో ఈడీ కేసులు కూడా ఎదుర్కొన్నారు puri jagannadh charmi. ఇక ఆ చిత్రం తర్వాత నుంచి సోషల్ మీడియాకి చాలా రోజులు దూరంగా ఉన్న charmi ఇప్పుడు ఒక పోస్ట్ తో అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది. ఇక అసలు విషయానికి వస్తే charmi ప్రస్తుతం చాలా బాధలో ఉంది. నువ్వు దూరం అయ్యి 2 ఏళ్ళు అవుతుంది. నీ హగ్గుల్ని, నీ ప్రేమని మిస్ అవుతున్నాను. నువ్వే నాకు ఎంతో ఇష్టమైన దానివి కదా. మళ్ళీ నువ్వు నా జీవితంలోకి తిరిగిరా. నీ అమ్మ కోసం, నీ కోసం వెయిట్ చేస్తోంది అంటూ charmi ఎమోషనల్ అయింది. ఈ క్యాప్షన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండగా అందరూ ఎవరి కోసం charmi ఈ పోస్ట్ పెట్టింది అని ఆలోచించడం మొదలు పెట్టారు. అయితే ఈ పోస్ట్ charmi పెట్టింది తన కుక్క కోసం. ఇన్స్టాగ్రామ్ లో charmi తన కుక్కతో ఉన్న ఫోటో షేర్ చేసి పైన ఉన్న విధంగా రాసుకొచ్చింది. తన పెట్ మరణించి 2 ఏళ్ళు అవుతుందంటూ విడిచి ఉండలేకపోతున్నానంటూ charmi ఎమోషనల్ అయింది. కాగా సోషల్ మీడియా అకౌంట్ వాడుతున్న charmi తన కామెంట్ సెక్షన్ ని మాత్రం కట్టడి చేసింది. కొంతమందికి మాత్రమే కామెంట్ చేసే సదుపాయాన్ని కల్పించినట్టుగా ఉంది. అందుకు ఎక్కువ సంఖ్యలో అక్కడ కామెంట్లు కనిపించడం లేదు. ఇక సినిమాల విషయానికి వస్తే charmi puri jagannadh ప్రస్తుతం రామ్ హీరోగా చేస్తున్న ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ పనుల్లో బిజీగా ఉన్నారు. డబుల్ ఇస్మార్ట్ అంటూ రాబోతున్న ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ సైతం ముఖ్య పాత్రలో కనిపించనున్నారు.